హాయ్, నా పేరు నాగజ్యోతి, మాది నిజామాబాద్. ఆషాఢ మాసం ప్రత్యేకత కాంటెస్ట్లో భాగంగా ఆషాఢ మాసం గురించి కొన్ని విషయాలు చర్చించుకుందాం. పూర్వ ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడిన పూర్ణిమ వచ్చే మాసం ఆషాఢం. ఆషాఢం, కార్తీక, మాఘ, వైశాఖ మాసంలో ఆధ్యాత్మికంగా గొప్పవని శాస్త్రంలో చెప్పబడింది. ఆషాఢ మాసం శూన్యమాసంగా పెళ్ళిళ్ళు మొదలైన వాటికి పనికిరాకపోయినప్పటికీ ఆధ్యాత్మిక సాధనకు చాలా ముఖ్యమైనది. జగమంతా వ్యాపించిన జగన్నాథుడే స్వయంగా పురుషోత్తముడిగా సుభద్ర బలభద్ర సమేత సుదర్శన స్వాములతో కలిసి ప్రజల వద్దకు వచ్చి జాతర చేసుకునే జగన్నాథ రథయాత్ర కూడా ఈ మాస విషయంలో ప్రధానమైనది. ఆధ్యాత్మికత ఏమాత్రం పురోగతి ఉండాలన్నా అవసరమైన గురువులను పూజించుకునే గురు పూర్ణిమ, చాతుర్మాస వ్రత ప్రారంభం, కర్కాటక సంక్రమణం ఇలా ఎన్నో ముఖ్యమైన వాటిని కలబోసుకున్న ఉన్నది ఈ మాసం. శరన్నవరాత్రులు, వసంత నవరాత్రుల వలె ఆషాఢ నవరాత్రులు కూడా దేవీ పూజకు ప్రధానమైనవి. ఈ నవరాత్రులలో అమ్మవారి క్రియాశక్తి రూపమైన వారాహి దేవిని పూజించడం సంప్రదాయం. దానాలలో ఈ నెలలో పాదరక్షలు, గొడుగు, ఉప్పు దానం చేయడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాస ప్రారంభం నుండి రైతులకు ఆశాజనకంగా తొలకరి వర్షాలు ప్రారంభమవుతాయి. కనుకనే ఆషాఢస్య ప్రథమ దివసే అని కాళిదాసు మేఘ సందేశాన్ని ఆషాఢమాసంలో వచ్చే మేఘంతో ప్రారంభించారు. ఆషాఢమాసంలో ఇంకా మనకు గుర్తొచ్చేది గోరింటాకు. అసలు ఆషాఢమాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? ఆషాఢమాసంలో ఈ గోరింటాకుని ఓ ప్రత్యేకత ఉంది. మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢమాసంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులు కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకోవాలి. అది ఎర్రగా పండితే మురిసిపోతుంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. వేసవి నుంచి ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది. జోరుగా వర్షాలు దంచి కొడుతుంటాయి. ఇలాంటి మార్పు మొదలైన కాలంని ఆషాఢ మాసం అని పిలుస్తాం. ఆషాఢం వచ్చిందంటే చాలు వర్షాలు పడుతుంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా ఉంటుంది. అంతేనా, సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తుంటాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారిపోతుంది. దీంతో మన శరీరంలో కొంత చికాకుగా ఉంటుంది. గోరింటాకులో వేడిని తగ్గించే అద్భుతమైన గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చూస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు సూచిస్తుంటారు. ఆషాఢంలో కొత్త పెళ్లి కూతుళ్ళు తమ పుట్టింటికి చేరుకోవాలని తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఆషాఢ మాసంలో అత్తాకోడలు ఒకే ఇంట్లో ఉండకూడదని ఆనవాయితీగా వస్తుంది. ఆ సమయంలో తమ చేతులకు గోరింటాకు పెట్టుకొని పెట్టుకున్న గోరింటాకిచ్చే రంగును చూసుకొని మురిసిపోతూ వారికి తమ సౌభాగ్యాన్ని గుర్తు చేస్తుంది. పుట్టింట ఉన్న మనసు మెట్టినింట ఉన్న భర్త ఆరోగ్యాన్ని కాంక్షిస్తుంది. వేళ్ళకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల కంటికి అందంగానే కాకుండా గోళ్ళు పారిపోకుండా, గోరుచుట్టు వంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది.
ఆషాఢమాసంలో కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏకాదశికి పేరుకు తగినట్లే మనసులోని కోరికలను సిద్ధింపచేసే శక్తి ఉందని భావిస్తారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళిన 4 నెలల కాలంలో వచ్చే తొలి ఏకాదశి కావటంతో దీనిని విశేషంగా పరిగణిస్తారు. శ్రీహరిని ఆరాధించటం, తులసీ దళాలతో పూజ చేయటం, వెన్నను దానం చేయటం ఈ ఏకాదశి ప్రత్యేకతలుగా చెప్పబడ్డాయి. ధర్మవర్తనుడైన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమలను గురించి వివరించమని కోరగా దానికి ఆ వాసుదేవుడు సంతోషించిన వాడై, ఓ రాజా, ఏకాదశి యొక్క మహిమలను వివరించటం కూడా పుణ్యకార్యమే. ఒకసారి నారద మునీంద్రుడు కమలంపై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుడిని ఇలా అడిగాడు. ఆషాఢకృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి గురించి వివరించండి. ఆ రోజునకు అధిదేవత ఎవరు? వ్రతమును ఆచరించవలసినది విధి విధానంను గురించి దయవుంచి తెలుపండి అని కోరాడు. దానికి బ్రహ్మ బదిలిస్తూ, నా ప్రియమైన కుమారుడా, మానవాళి సంక్షేమం కోసం నీవు అడిగిన విషయములన్నిటిని వివరించదా. ఆషాఢకృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి మహిమ ఉన్నంతనే అశ్వమేధ యాగ ఫలం లభిస్తుంది. శంఖ చక్ర గదాధరుడు, తామర పాదములు కలిగి ఉన్న వాడు శ్రీధరుడు, హరివిష్ణు, మాధవుడు మరియు మధుసూదనుడు అనే పేర్లతో పిలువబడే అయిన శ్రీ మహావిష్ణువుని కామిక ఏకాదశి రోజు ఆరాధిస్తారు. కామిక ఏకాదశి రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగ స్నానం కన్నా, హిమాలయాల్లో ఉండే కేదారనాథుని దర్శనం కన్నా, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికన్నా, గురుగ్రహం సింహరాశిలో ఉన్న పూర్ణం రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం కన్నా ఎక్కువ. కామిక ఏకాదశి రోజు పాలు ఇచ్చే గోవుని దూడ మరియు గ్రాసములతో కలిపి దానం చేయడం వల్ల సమస్త దేవతల ఆశీర్వాదం పొందుతారు. గతంలో చేసిన పాపములకు భయపడేవారు, పాపమయమైన జీవితంలో కూరుకుపోయిన వారు ఏకాదశి వ్రతం ఆచరించి మోక్షంను పొందవచ్చు. ఏకాదశి రోజులు స్వచ్ఛమైనవి మరియు పాప విమోచనలకు అనువైనవి. నారద, ఒకసారి ఆ శ్రీహరియే స్వయంగా ఇలా అన్నాడు. కామిక ఏకాదశి రోజు ఉపవసించిన వారు సమస్త ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వారికన్నా గొప్పవారు. ఒక్క తులసి ఆకుతో ఆరాధించడం వల్ల వచ్చే పుణ్యం బంగారం, వెండి దానం వస్తే వచ్చేదానికన్నా ఎక్కువ. తులసి ఆకులతో ఆరాధిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుష్పరాగాలు, వజ్రాలు, నీలం మరియు గోమోదికంతో పూజించిన దానికన్నా ఎక్కువగా సంతోషిస్తాడు. లేదా తులసి ఆకులతో చేసే ఆరాధన గత జన్మ పాపాలను కూడా తొలగిస్తుంది. ఈ రోజున కృష్ణుణ్ణి నువ్వులు మరియు నేతి దీపములతో ఆరాధిస్తారు. వారు శాశ్వతంగా సూర్యలోకంలో నివసించే అర్హత కలిగి ఉంటారు. కామిక ఏకాదశి రోజున తులసి మొక్కను ఆరాధిస్తే పాపములు తొలగిపోతాయి. కామిక ఏకాదశికి బ్రహ్మహత్య పాతకాన్ని, భ్రూణహత్య పాపమును కూడా తొలగించే శక్తి ఉంటుంది అని బ్రహ్మ నారదునితో చెప్పినట్లుగా శ్రీకృష్ణుడు ధర్మరాజునితో చెప్పాను.
మరియు ఆషాఢ మాసంలో మనకు గుర్తొచ్చేది చాతుర్మాస వ్రతం. చాతుర్మాసం అంటే 4 నెలల కాలం. ఈ చాతుర్మాస ప్రశస్తాన్ని వరాహ పురాణం పేర్కొంటుంది. చాతుర్మాస వ్రత విధానాన్ని స్కంద మరియు భవిష్యోత్తర పురాణాలు చెబుతాయి. వేదకాలంలో వర్ష, హేమంత, వసంత ఋతువులు మాత్రమే ఉండేవి. ఈ 3 ఋతువుల్లో ఒక్కో ఋతువులో 4 మాసాలు ఉండేవి. సంవత్సరం వర్ష ఋతువులో ప్రారంభమయ్యేది. అందుకే సంవత్సరానికి వర్షం అని పేరు వచ్చింది. కాగా ఆషాఢ సంవత్సరంలో మొదటి నెలగా ఉండేది. ప్రతి ఋతువు ఆరంభంలో యజ్ఞయాగాదులుగా చేసేవారు. అప్పటి వ్యవస్థలో ఆషాఢం సంవత్సరంలో తొలి నెల కావడంతో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అయింది. ఇప్పటికే మనం ఈ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తుంటాం. ఈ ఏకాదశికే ప్రథమ ఏకాదశి అని, శయన ఏకాదశి అని పేర్లు ఉన్నాయి. ఈ తొలి ఏకాదశి రోజున సృష్టి స్థితి లయలో స్థితి కార్యాన్ని నిర్వహించే మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు. ఆ విధంగా శయనించిన విష్ణువు 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్ర నుండి మేల్కొంటాడు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి ఉత్థాన ఏకాదశి అని పేరు. ఈ ఉత్థాన ఏకాదశి మరుసటి రోజే క్షీరాబ్ది ద్వాదశి. పూర్వం ఈ ద్వాదశి రోజునే దేవతలు రాక్షసుల అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిరించారు. అందుకే ఇది క్షీరాబ్ది ద్వాదశి అయింది.